కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలోని శ్రీ పెమ్మనబోయిడ వసంతరాయుడు మెమోరియల్ హైస్కూల్ విద్యార్థిని పోతుల సిరి తులసి జిల్లా స్థాయి కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్లో తన సత్తా చాటింది. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాంధీనగర్ హైస్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్లో పోస్టర్ ప్రజెంటేషన్ విభాగంలో పాల్గొన్న సిరి తులసి జిల్లా స్థాయి రెండవ బహుమతి సాధించింది. ఈ సందర్భంగా విద్యార్థిని సిరి తులసికి సర్టిఫికేట్, మెమోంటోతో పాటు రెండు వేల రూపాయల నగదు బహుమతిని జిల్లా విద్యాశాఖ అధికారి పిల్లి కిషోర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ విజయంపై పాఠశాల హెచ్ఎం డిఎస్పి సుబ్బారావు మాట్లాడుతూ, తమ పాఠశాల నుంచి మొత్తం ఏడుగురు విద్యార్థులు జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొనగా అందులో సిరి తులసి రెండవ స్థానంలో నిలవడం మా పాఠశాలకు ఎంతో గర్వకారణమని తెలిపారు. భవిష్యత్తులో సిరి తులసి మరింత ఉన్నత స్థానాలకు చేరుకొని పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ తెలుగు అసిస్టెంట్ వెంకటలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
My name is Siri Tulasi. I am studying ninth class in Z P P H S Karakuduru, Pedapudi మండలం, కాకినాడ డిస్టిక్. మేము ఇరవై రెండు ఒకటి రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గాంధీ గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళాము. అక్కడ నేను చేసిన ప్రజెంటేషన్ వల్ల నాకు కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసిన సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నాను. అలాగే నాకు గైడెన్స్ ఇచ్చిన మా టీచర్స్ అందరికీ thank you. And నాకు ప్రతి ఒక్క దాని గురించి తెలియడానికి మా టీచర్స్ ఎంతో కృషి చేశారు. యూపీఎస్సి అనే కాదు, ఏపీపీఎస్సి అనే కాదు, అలాగే ప్రతి ఒక్క జాబ్ గురించి తెలుసుకోవడానికి వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే మా ఫాదర్ అండ్ my mother కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. నేను ప్రతిరోజు ఇంట్లో ఉండేటప్పుడు మనం ఏ ఉద్యోగం చేయాలి, వాళ్ళు ఎలా చేయాలి, ఏం చేయాలి, మనం ఏం చదవాలి కూడా వాళ్ళు మా పేరెంట్స్ నన్ను వెనకాల నుంచి గైడ్ చేశారు. అలాగే మా అన్నయ్య కూడా నాకు ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా మ్యాథ్స్లో కానీ సైన్స్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని సొల్యూట్ చేయడానికి కూడా నాకు మా అన్నయ్య నాకు చాలా హెల్ప్ చేశాడు. అలాగే నేను ఇంకా మా జిల్లాకు కానీ మా ఊరికి కానీ మా స్కూల్కి కానీ ఇంకా మంచి పేర్లు తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే మేము ధైర్యంగా మాట్లాడడానికి కూడా మాకు సహాయం చేశారు. అలాగే ప్రతి ఒక్క టీచర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you.
నా పేరు దువ్వూరు వెంకటలక్ష్మి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కరకుదురు హై స్కూల్ నందు పనిచేస్తున్నాను, పెదపూడి మండలం.
నిన్న గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో కెరీర్ ఎక్స్పో అనేటువంటి ఎగ్జిబిషన్లో మా పాఠశాల విద్యార్థిని నైన్త్ క్లాస్ చదువుతున్నటువంటి సిరి తులసి పోస్టర్ పోస్టర్ ప్రజెంటేషన్లో మనకి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి టాపిక్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల మీద పోస్టర్ ప్రజెంటేషన్ చేయమని చెప్పి మనకి ఇచ్చారు. ఆ గవర్నమెంట్ జాబ్స్ యొక్క పోస్టర్ ప్రజెంటేషన్లో ఎక్సలెంట్గా తన ప్రతిభని ప్ర- ప్రదర్శించింది. ఏపీపీఎస్సి ద్వారా ఏ విధంగా గవర్నమెంట్ జాబ్స్ పొందొచ్చు, యూపీఎస్సి ద్వారా ఏ విధమైన గవర్నమెంట్ జాబ్ను సంపాదించవచ్చు, వాటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా బుక్స్ చదవాలి, ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఆ ఉన్నత స్థితికి చేరుకుంటారు అనేది తను చక్కగా ప్రతి దానికి కూడా రోల్ మోడల్ తయారు చేసుకుని, ప్రతి పోస్టర్ మీ ప్రతి పోస్ట్ మీద అవగాహన కల్పించుకుని మా యొక్క గైడెన్స్ లో తను ఈ విజయాన్ని సాధించిందని గర్వంగా తెలియజేస్తున్నాను.
నా పేరు డిఎస్పి సుబ్బారావు. నేను జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల కరకుదురు, పెదపూడి మండలం ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మా పాఠశాల నుండి నిన్న అనగా ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున జిల్లా స్థాయి ఆ, కెరీర్ ఎక్స్పో ఎగ్జిబిషన్ జరిగింది ఆ, మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్, గాంధీనగర్, కాకినాడ నందు. దాంట్లో మా పాఠశాల విద్యార్థిని పి సిరితులసి అనే అమ్మాయి పార్టిసిపేట్ చేసి, దాంతో ఆ అమ్మాయితో పాటు ఇంకొక ఆరుగురు పార్టిసిపేట్ చేశారు. ఆ, కానీ ఈ అమ్మాయి ఆ, జిల్లా స్థాయి ఆ, రెండవ స్థానాన్ని ఆ, పొందడం జరిగింది పోస్టర్ ప్రజెంటేషన్లో. ఆ అమ్మాయికి సర్టిఫికెట్, మెమెంటో మరియు ఆ, రెండు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ని ఆ, గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి కాకినాడ వారి నుండి తీసుకోవడం జరిగింది. ఇది మా పాఠశాలకి గర్వకారణం. ఈ అమ్మాయి ఆ, చాలా చక్కటి తెలివితేటల గల అమ్మాయి, ఓన్ ప్రజెంటేషన్ ఉన్నటువంటి అమ్మాయి. ఈ పాఠశాలకి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి మంచి ఆ, అమ్మాయి. ఈ అమ్మాయి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత స్థానాలకి చేరుకుని పాఠశాలకి అన్ని ఆ, విషయాల్లోనూ కూడా మంచి పేరు తీసుకొస్తుందని ఆశిస్తున్నాను.